శ్రీచక్రం ఎలా ఉంటుంది అని పోయిన వారం మనము మాట్లాడుకున్నాము. అయితే ఇందులో తొమ్మిది ఆవరణాలు ఉంటాయని, ఈ ఒక్కొక్క ఆవరణకి ఒక పేరు ఉంటుందని మనము ముందే చెప్పుకున్నాము. అయితే ఈ ఆవరణలకన్నీ విధ విధమైన పవర్లు, అందులో ఉన్న శక్తి బట్టి, ఆ శక్తి ఒక ప్రసరణ బట్టి ఆ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఫస్ట్ అన్నిటికన్నా బయట ఉన్నది భూపురం అని మనము అంటామన్నమాట. The outer most border అని మనం చెప్పొచ్చు నార్మల్ లాంగ్వేజ్లో చెప్పేటప్పుడు. ఈ ఆవరణని భూపురం అని, త్రైలోక్య మోహన చక్రం అని మనము దీన్ని అంటుంటాము. ఇందులో మనం చూసినప్పుడు నాలుగు వైపులా నాలుగు గేట్స్ లాగా ఒక ఓపెనింగ్ లాగా ఉంటుందన్నమాట. దానికి చుట్టూ మూడు గీతలు ఇలా ఇలా ఒక యంత్ర ఒక ఇది మనకిస్తుందన్నమాట. ఇది ఈ శ్రీయంత్రం ఒక బార్డర్ అన్నమాట. ఇందులో మూడు వరుసలు ఉంటాయి అన్నమాట. ఈ నాలుగు గేట్లు ఏదైతే ఉన్నాయో దీన్ని నాలుగు వేదాలని, నాలుగు ఆమ్నయాలని అని అంటుంటాము. ఒకటి ఈస్ట్లో అంటే తూర్పు దిశలో ఓపెన్ అవుతుందన్నమాట. ఒకటి వెస్ట్లో పడమరలో, ఒకటి సౌత్లో దక్షిణంలో, అలాగే ఒకటి నార్త్లో, అలాగే అది ఉత్తరంలో ఓపెన్ అవుతుందన్నమాట. ఈ ఒక్క గేటు, ఈ ద్వారం ఏదైతే మనము ఈ శ్రీచక్రం లోపల ప్రయాణించడానికి ఒక్కొక్క ఆవరణ దాటి వెళ్ళాలన్నా ఫస్ట్ మనము ఈ భూపురం దాటి లోపల వెళ్ళగలిగితేనే మనకు శ్రీ యంత్రము అన్నది అందుబాటులో వస్తుందన్నమాట. అయితే ఏ ఏ లాంటి ఉపాసన చేసేవాళ్ళు ఏ ఏ ద్వారం నుంచి లోపల వెళ్ళగలరు అన్నది ఒక ముఖ్యమైన ఒక విషయం అన్నమాట. భక్తితో మనము దేవుడిని కొలిచినట్టయితే, భక్తి ప్రాధాన్యతగా ఉన్నట్టయితే దక్షిణ ద్వారంలోనూ మంత్రము జపాలు, మంత్రాలు చాలా చెప్తూ ఉంటారు కొందరు, అలాంటి వాళ్ళు తూర్పు దిశలోనూ ఎంట్రీ అవుతారన్నమాట. తూర్పు ద్వారం వాళ్లకు తెరుచుకుంటుందన్నమాట. అలాగే మనము కొన్ని రిచువల్స్ చేస్తుంటామన్నమాట. యజ్ఞయాగాదులు, ఆ తర్వాత పూజలు, పునస్కారాలు ఇలాంటి చేసేవాళ్ళు వెస్ట్ డైరెక్షన్ అంటే పడమర ద్వారం నుంచి, అలా కాకుండా జ్ఞానం ద్వారా ముందుకు వెళ్ళే వాళ్ళు ఉత్తర ద్వారం ద్వారాను లోపలికి వెళ్తారన్నమాట. ఇవి కాకుండా ఇంకా రెండు ద్వారము, ఊర్ధ్వము ఒకటి కిందది అని ఉంటుంది అన్నమాట. ఈ రెండు కూడా లాజిక్ అంటే త్రూ లోవర్ గేట్ అంటే కింద నుంచి లాజిక్ ఇలా చేస్తే అలా, అలా చేస్తే ఇలా అని ప్లానింగ్ చేసి వెళ్ళే వాళ్ళు లోవర్ గేట్ ద్వారాను, జ్ఞానంతోనూ విరక్తితోనూ ఎవరు ముందుకు తీసుకువెళ్తారో వాళ్ళు ఊర్ధ్వ గేట్ నుంచి, ఊర్ధ్వ ద్వారం నుంచి లోపల ప్రవేశించగలరు.